అన్ని పనులు మనం చక్కబెట్టుకుంటామండి. దౌర్భాగ్యం ఏంటంటే ఒక నమాజ్కే మనకు టైం లేదు. అన్ని పనులకి, పనికి రాని సినిమాలకు వెళ్ళటానికి 3 గంటలు సినిమా చూడటానికి టైం ఉంది, 10 నిమిషాల నమాజ్కు మనకు టైం లేదు. విశ్వాసులమా మనం? గుండెల మీద చేసుకొని ఆలోచించండి, మన విశ్వాసం ఎలా ఉంది? అల్లాహ్ దృష్టిలో మనం విశ్వాసులుగా ఉన్నామా? రెండో విషయము namaz. అల్హమ్దులిల్లా, namaz గురించి మనం ఏ మసీదులో చూసినా జుమ్మా రోజు బాగా సూపర్గా ఉంటున్నారు జనం. మిగిలిన నమాజుల్లో ఖాళీ, మసీదులు ఖాళీ. జుమా రోజే మనం ముస్లింలా? ఉర్దూలో ఒక బయాన్ వింటూ ఒక మాట విన్నానండి. ఒక ఆలిం గారు అంటున్నారు, ఆట్ ఖాట్ 360 అంటున్నారు. దీనికి ఏంటంటే దీనికి మనం ప్రభావితం అయిపోయాం, దీనిపై డిపెండ్ అయి ఉన్నాం మనం ఈరోజు ముస్లిమ్స్. ఆట్ ఖాట్ 360. ఆట్ అంటే వారానికి ఒకసారి వచ్చే జుమా రోజు, ఖాట్ అంటే జనాజా నమాజ్కి వచ్చి, అలాగే 360 అంటే పండగ నమాజ్కి. ఈ మూడికే మనం ప్రాధాన్యం ఇస్తున్నాం. ఒక జుమాకి వచ్చేస్తున్నాం 8 రోజులకి, ఎవరైనా చనిపోతే జనాజా namaz అంటూ వెళ్ళిపోతున్నాము, అప్పుడు మళ్ళీ namaz గుర్తొస్తుంది. సంవత్సరానికి ఒకసారి రంజాన్ నెలలో namaz గుర్తుకొస్తుంది. దీన్నే వారు అంటున్నారు ఆట్ ఖాట్ 360 అని. మన పరిస్థితి ఈరోజు అలా ఉంది, మన ఇమాన్ అలా ఉంది. ఈరోజు ఎప్పుడైతే నమాజులకు వస్తామో మన ఇమాన్ బలపడుతుంది. నమాజ్కి ఎప్పుడైతే మనం వస్తామో, అల్లాహ్ వైపుకి ఎప్పుడైతే వస్తున్నామో, అల్లాహ్ యొక్క నామస్మరణ వైపుకి ఎప్పుడైతే వస్తున్నామో అప్పుడు మన యొక్క విశ్వాసం బలపడుతుంది సోదరులారా. ఎప్పుడైతే మనం నమాజులకు దూరం అవుతున్నామో మన జాబితా, మన పేరు ఏ జాబితాలోకి వెళ్తుందో తెలుసా అండి? ప్రవక్త వారు అన్నారు, ఎవరైతే namaz చదవరో వారు అవిశ్వాసులు అన్నారు. విశ్వాసికి అవిశ్వాసికి మధ్య తేడా చూపించేది namaz అన్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో కూడా తెలియజేస్తున్నారు, మీరు namaz మరియు సహనం ద్వారా అల్లాహ్ను ఆరాధించండి. namaz మరియు సహనం ద్వారా మీరు అల్లాహ్ను ఆరాధించండి. నిశ్చయముగా సహనం గల వారికి అల్లాహ్ తోడుగా ఉంటాడు. ఇప్పుడు మనం ఎవరిని ఆరాధిస్తున్నాము? ఏదైనా కష్టం వస్తే ఎంత సహనం వహిస్తున్నాము? కాస్త ఆలోచించాలి. మన యొక్క నమాజు మన కష్టాలను తీరుస్తుందా లేదా? మన అవసరాలను తీరుస్తుందా లేదా? తీరుస్తుందంటే మన నమాజ్లో నిష్ఠత ఉంది. తీరట్లేదంటే మన namaz సరిలేదు. యా అల్లా, నాకు ఈ కష్టం వచ్చింది తొలగించు అని namaz తర్వాత మనం రెండు చేతులు ఎత్తి దువా చేసుకుంటే ఆ namaz ఎంత పని చేసిందో, మీ పని తేలిందో లేదో తెలిసిపోతుంది.
కాబట్టి అంత నిష్ట ఉందా మనలో? కాస్త ఆలోచించాలి. మనం కంగారుగా వస్తాం నమాజ్కి, కంగారుగా వెళ్ళిపోతున్నాము సోదరులారా. మనం అల్లాహ్ దృష్టిలో నమాజీలు విశ్వాసులు ఎప్పుడవుతామండి? 5 పూటల namaz చేస్తున్నప్పుడు, జుమా రోజు కాదండి. వారంలో జుమా వచ్చేది ప్రధానమైనది అల్లాహ్ దృష్టిలో. మీరు ఈ రోజే namaz చేయండి అని చెప్పలా, ఇది అల్లాహ్ దృష్టిలో జుమా రోజు ప్రధానమైనది, ఇంపార్టెంట్. మిగిలిన రోజులు ఫర్జు, ఇది కూడా ఫర్జ్, ఇది జమాత్తో చేయడం ఫర్జు. జుమా 5 పూటల namaz ఫర్జు. ఎంత చేస్తున్నాము, ఎన్ని నమాజులకు వస్తున్నాము అంటే కేవలం జుమాని దృష్టిలో పెట్టుకొని చదవడము ఇది నమాజీగా పరిగణించబడదు. లేదండి, ఈ namaz ఎలాంటి namaz అండి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 5 పూటల నమాజ్కి 50 నమాజుల పుణ్యాన్ని ఇస్తానంటున్నాడు. అల్లాహు అక్బర్. మనం తీసుకోవడానికి సిద్ధంగా లేము. దైవ ప్రవక్త వారికి ముందు వచ్చిన నమాజులు ఏమిటి? 50 నమాజులు వచ్చాయి. దైవ ప్రవక్త వారు వెళుతున్నారు, తగ్గించుకొని వస్తున్నారు. మూసా అలైహిస్సలాం వారు అంటారు, ఓ దైవ ప్రవక్త, మీ ఉమ్మత్ ఇన్ని నమాజులు చెయ్యలేదండి, వారిపై చాలా కష్టం అవుతుంది అంటే అల్లాహ్తో దువా చేస్తున్నారు. మళ్ళీ వెళ్ళి, అల్లాహ్ నమాజులు తగ్గించు, నా ఉమ్మత్ అన్ని నమాజులు చెయ్యదు, అంత శక్తి లేదు నా ఉమ్మతికి. వెళుతున్నారు, తగ్గించుకొని వస్తున్నారు. అలా అలా 45 నమాజులు తగ్గిపోయినాయి, మిగిలిన 5 నమాజులు మిగిలాయి. మళ్ళీ ఆయన అంటారు, ఓ దైవ ప్రవక్త, ఈ 5 పూటల namaz కూడా మీ ఉమ్మతు చెయ్యదయ్యా అంటే, ఇంకా నేను వెళ్ళనండి, ఇన్నిసార్లు వెళ్ళాను, నాకు సిగ్గేస్తుంది, మళ్ళీ వెళ్ళాలంటే అల్లా వద్దకు నమాజులు తగ్గించమని అడగడానికి సిగ్గేస్తుంది నాకు అంటారు దైవ ప్రవక్త వారు. అల్లాహ్ తరపు నుంచి శబ్దం వస్తుంది, ఓ దైవ ప్రవక్త, మళ్ళీ నువ్వు వచ్చినా సరే నేను తగ్గించేవాణ్ణి, కానీ నువ్వు మొహమాట పడుతున్నావు. సరే, నీ ఉమ్మతికి నేను ఒక ఇస్తున్నటువంటి బహుమతి, నేను నమాజులైతే తగ్గించాను కానీ నమాజుల యొక్క పుణ్యాన్ని మాత్రం అలాగే ఉంచాను. నీ ఉమ్మత్తో చెప్పు, ఈ 5 పూటల namaz చేస్తే వారికి 50 నమాజుల పుణ్యం లభిస్తుంది అని. అల్లాహు. ఒక నమాజ్కి ఎన్ని పుణ్యాలండి? 10 నమాజుల పుణ్యం లభిస్తుంది. కానీ సిద్ధంగా ఉన్నామా ఈరోజు? ఎన్ని మాటలు విన్నా సరే మళ్ళీ ఆ అసల్లో ఖాళీ. అంటే విశ్వాసం ఎంత ఉంది మనలో? ఎప్పుడైతే మనం నమాజులు స్పష్టంగా నిష్టగా చదువుతామో మన ఇమాన్ బలపడుతుంది. సోదరులారా, నీకు వచ్చిన కష్టం తీరాలంటే మార్గం నమాజు. సహాబాలు సంతోషించారు, ఓ దైవ ప్రవక్త ఎంత మంచి శుభవార్త చెప్పారు, అల్లాతో మేము నేరుగా ఏదైనా అడగాలంటే ఈ namaz ద్వారా అడిగే అవకాశం మాకు లభించింది అన్నారు. అలాంటి నమాజులు మనం విడిచిపెడుతున్నాము. అన్ని పనులు మనం చక్కబెట్టుకుంటామండి. దౌర్భాగ్యం ఏంటంటే ఒక నమాజ్కే మనకు టైం లేదు. అన్ని పనులకి, పనికి రాని సినిమాలకు వెళ్ళటానికి 3 గంటలు సినిమా చూడటానికి టైం ఉంది, 10 నిమిషాల నమాజ్కు మనకు టైం లేదు. విశ్వాసులమా మనం? గుండెల మీద చేసుకొని ఆలోచించండి, మన విశ్వాసం ఎలా ఉంది? అల్లాహ్ దృష్టిలో మనం విశ్వాసులుగా ఉన్నామా?
సోదరులారా, ప్రళయ దినం రోజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు అందరూ వచ్చేసిన తర్వాత అల్లాహ్ అంటాడంట, చివరిలో అన్ని లెక్కాపత్రాలు అయిపోయిన తర్వాత ఆజ్ఞ అవుతుంది ప్రజలతో, అల్లాహ్ ముందు మీరు మోకరిల్లండి, అల్లాహ్ ముందు మీరు సజ్దా పడండి అని చెప్పి. సూర్యకలంలోని సూర్యకలం ఆయత నంబర్ 42 అండి, చూడండి ఖురాన్ తెరిచి. అల్లాహ్ అంటాడంట, మీరందరూ సజ్దాలో పడిపోండి అని ఆజ్ఞ పైనప్పుడు ఎవరైతే ఇహలోకంలో నమాజీలుగా ఉన్నారో 5 పూటల నమాజులు, వారందరూ కూడా సజ్దాలో పడిపోతారు. ఎవరైతే నమాజు పట్ల నిర్లక్ష్యం వహించి నమాజులు చదవలేదో, బే నమాజీలుగా అవిశ్వాసులుగా ఉన్నారో వారందరూ కూడా ఇలాగే నిలబడిపోయి ఉంటారు. వారి నడుముని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కర్రలుగా మార్చేస్తాడు. ఈ కర్ర వంగుతుందండి ఇలాగా? వంగదు. ఆ రోజు వారి నడుము కూడా వంగదు, వారు రుకు కూడా చేయలేరు, అలా నిలబడిపోయి ఉంటారంట. ఎవరైతే నమాజీలు ఉన్నారో వారు సజ్దాలో పడిపోతారు. ఎవరైతే బేనమాజీలుగా ఉన్నారో వారందరూ కూడా అలా నిలబడిపోయి ఉంటారు. అల్లాహ్ వారికి ఆ తౌఫీక్ ఇవ్వడు ఆ రోజు. ఆలోచించు, నలుగురిలో అందరూ మంచోళ్ళే, వీడొక్కడే చెడ్డోడు అని ఎవరైనా మనల్ని 10 మందిలో అంటే మన పరిస్థితి ఏంటి? వీడు దొంగ అండి, వీడు కిరాతకుడు అండి అని అక్కడ రుజువు అవుతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ రోజు కూడా అలాగే ఉంటుంది. అందరూ సజ్దాలో పడిపోయిన వారు విశ్వాసులుగా తేలుతారు. నిలబడిపోయి సజ్దా చేయలేని వారందరూ అవిశ్వాసులుగా తేలుతారు. వీరందరినీ తీసుకువెళ్ళి నరకంలో పడవేయండి. కాలు పట్టుకొని లాక్కొని వెళ్తారు దైవదూతలు. ఈరోజు మేకను లాక్కొని వెళ్తాం కదా జుబా చేయడానికి, కాలు పట్టుకొని లాక్కొని వెళ్తారు వాళ్ళని, తీసుకెళ్లి నరకంలో వేయండి ఈ అవిశ్వాసుల్ని అని చెప్పి. సోదరులారా, namaz అంటే ఏదో అనుకుంటున్నాము, ఏదో చదివేశాంలే జుమాలో కంగారుగా వచ్చేసి టైంకి వచ్చి, అది కూడా ఒక్కొక్కసారి అయితే రకాత్ కట్టేసిన తర్వాత కూడా వజూ చేస్తున్నారు కొంతమంది. చూడండి విశ్వాసం ఎలా ఉంది. namaz అయిపోయే టైంకి లేదా namaz మొదలయ్యే టైంకి వచ్చే వాళ్ళు ఉన్నారు. సోదరులారా, విశ్వాసం ఎంత బలహీనంగా ఉంటే ఇలా వస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? మీరు namaz కోసం పిలుపు వినబడినప్పుడు మస్జిదుల వైపుకు రండి. సూరే జుమాలో అంటున్నాడు చూడండి, ఆయత్ నంబర్ 9లో, మీరు మస్జిద్ వైపుకు రండి ఎప్పుడైతే అజాన్ వినపడుతుందో మీ క్రయ విక్రయాలు, పనులు, వ్యాపారాలు మానివేయండి, మీరు గ్రహిస్తే ఇందులో మీకు మేలుంది అన్నాడు. కానీ సోదరులారా, ఎప్పుడు వస్తున్నాం మనం? కాబట్టి సోదరులారా గమనించండి, namaz ఎప్పుడైతే చదువుతూ ఉంటామో మన యొక్క విశ్వాసం బలపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే అల్లాహ్ యొక్క జిక్రులో మనం ఉంటామో మన యొక్క ఈమాన్ పెరుగుతుంది. ఇది తక్కువ పుణ్యాలు వచ్చేది కాదండి.
దీని యొక్క గొప్పతనం మొన్న గురువు గారు ఒక హదీస్ చెప్పారు మొన్న జోహర్లో. ఎప్పుడైతే namaz అయిన తర్వాత అదే ప్లేస్లో వజూతో ఉండి ఎప్పుడైతే namaz తర్వాత చదివేటటువంటి దువాలు ఏవైతే ఉన్నాయో ఆ దువాలు పఠిస్తూ కూర్చున్నంత వరకు కూడా కోటాను కోట్ల దైవదూతలు అతని కోసం దువా చేస్తూ ఉంటారు. యా అల్లా, ఇతని పాపాలు క్షమించు, ఇతన్ని కరుణించు అని చెప్పి కోటాను కోట్ల దైవదూతలు అతని కోసం దువా చేస్తూ ఉంటారు. కానీ namaz చదవంగానే సలాం తిప్పంగానే ఒక్క నిమిషం కూడా మనం కూర్చుంటా ఉండదు. అంటే పనులు గుర్తుకొస్తాయి మనకి namaz అవ్వంగానే. మన ధ్యాసంతా వ్యాపారం మీదే, పనులు గుర్తుకొస్తాయి కాబట్టి వెళ్ళిపోతాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సలాం తిప్పనంగానే మీరు ఆయతల్ కుర్సీ చదవండి. ఏ వ్యక్తి అయితే ఆయతల్ కుర్సీ చదువుతాడో ఆ వ్యక్తికి మరణం వచ్చినప్పుడు ఇలా చనిపోతాడు, అలా స్వర్గంలోనికి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఒక కండిషన్ ఉంది, అయితే ఆ వ్యక్తి షిర్క్ చేసి ఉండకూడదు, అతని జీవితం షిర్క్ పై అవ్వకూడదు, మరణం తౌహీద్ పై మరణం అవ్వాలి. అలాంటి వ్యక్తి ఏ ప్రతి నమాజ్లో కూడా namaz అయిన తర్వాత ఆయతల్ కుర్సీ పఠిస్తాడో ఆ వ్యక్తి యొక్క మరణం కాగానే అతనికి అలా స్వర్గం లభిస్తుంది అన్నారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎంతమంది ఆయతల్ కుర్సీ చదువుతున్నామండి సలాం తిప్పిన తర్వాత? ఆలోచించాలి సోదరులారా. చెప్పడం నేను గొప్ప ఏమీ కాదు, ఆచరించడం గొప్ప. విన్న విషయాల్ని చెప్పడం అందరూ చెప్తారు, ఇవే మాటలు ఇంకోళ్ళు వచ్చి చెప్తారు నా తర్వాత. వినటం కాదు, ఆచరణలో పెట్టడం గొప్ప. ఎవరు ఆచరించి నమాజులు చదువుతారో వారికే లాభం. అల్లాహకు నమాజులతో పని లేదు. మనం చేసే పని మన కోసం అండి. నేను 100 రూపాయలు సంపాదిస్తే అది నా ఇంటి కోసం. నేను పని చేసుకుంటే నా ఇల్లు గడుస్తుంది, నేను పని చేసుకోకపోతే నా ఇల్లు గడవదు. అదే విధంగా నేను ఇక్కడ పుణ్యాలు సంపాదించుకుంటే, నమాజులు చేసుకుంటే అది నా కోసమే, నా మేలు కోసమే ఆ రోజు అని రావాలి సోదరులారా. ఈ నమాజులతో అల్లాహకు వచ్చే లాభం ఏమీ లేదు. మీరు చదవకపోతే, నేను చదవకపోతే అల్లాహకు వచ్చే నష్టం ఏమీ లేదు సోదరులారా, గమనించాలి. ఇంకా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు namaz చదివిన తర్వాత సలాం తిప్పిన తర్వాత ఆయతల్ కుర్సీ ఒక హదీస్లో చెప్పబడింది, ఇంకో హదీస్ చెప్పబడింది. మహాప్రవక్త వారు తెలియజేశారు, ఎవరైతే సూరే ఫలక్, సూరే నాస్ ఈ రెండు సూరాలు ఎవరైతే చదువుతారో ప్రతి ఫర్జ్ నమాజు తర్వాత వారి కోసం ఆ రోజంతా కూడా ఎవరైనా చేతబడి చేస్తే దాని యొక్క ప్రభావం వారిపై పడదు అన్నారు. గమనించండి, ఈరోజు ఏదో జరిగిపోయింది మనం కానీ ఎక్కడికెక్కడికో మనం వెళ్ళిపోతాం కదా. మన వ్యాపారం బాగోలేదంటే ఎవడో ఏదో చేయించేసాడు అండి, నాకు నా ఎదుగుదల నచ్చట్లేదు అని చెప్పి అనుమానాలు ఉంటాయి, ఏదో చేయించేశాడు అని చెప్పి. అలాంటి పనులు ఎవరైనా చేయించినా ఆ ప్రభావం నమాజీపై పడదు.
ఎప్పుడైతే ఈ రెండు సూరాలు మనం పఠిస్తామో నమాజు తర్వాత, వారిపై ఆ రోజంతా కూడా చేతబడి యొక్క ప్రభావం వారిపై పడదు అన్నారు. కాబట్టి సోదరులారా, నమాజు వైపుకు రండి, అల్లాహతో మొరపెట్టుకోండి, కష్టాలు తీర్చేవాడు ఆయన. ఏ బాబానో, ఏ జెండానో, ఏ తావీజో కాదు మనకు కష్టాలు తీర్చేది. ఇది మూఢనమ్మకాలు, అంధవిశ్వాసం తప్ప ఏమీ కాదు. మనం కోరుకోవాల్సింది అల్లాహతో. అల్లాహ్ ముందు మోకరిల్లండి, అల్లాహతో అర్థించండి, ఇచ్చేవాడు అయినా. ఈ నమ్మకంతోనే మనం నమాజ్కి రావాలి సోదరులారా. మన విశ్వాసం ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు మన విశ్వాసం బలపడి ఉంటుంది సోదరులారా. సమయం అయితే అవుతుంది, ఇంకా విషయాలు ఉన్నాయి చాలా. మళ్ళీ జుమ్మా నాకు అవకాశం వచ్చినప్పుడు ఈ విషయాలు మేము ముందు.